ఇందాక ఎటు వెళ్ళావు? ఊరికి వెళ్ళావా? అదే అన్నతో మాట్లాడుతూ ఉన్నా.
ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, ఆ, వాడిపోతుంది నేస్తమా, ఆ, రాలిపోతుంది నేస్తమా, ఆ, వాడిపోతుంది నేస్తమా. పూలాంటిది జీవితం రాలిపోతుంది.
పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. చిత్రవాస్తువులు చెల్లెడి ఒకవి, చిత్రవాస్తువులు చెల్లెడి ఒకవి, చిత్రమైన సంతోషము, చిత్రమైన సంత. పరదేశులము ప్రియులారా మన, పరదేశులము
ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.
స్థిరమని
మాకు ఎవ్వరికి పరలోకమే స్థిరము, నిజముగా పరలోకమే స్థిరము.
పరదేశులము
ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.
మేడలు మీదలు మేలగు సరకులు, మేడలు మీదలు మేలగు సరకులు పాడై కనబడవే నిజముగా
మేడలు మీదలు నిజముగా పాడై కనబడవే.
పరదేశులము
ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు.
ధనధాన్యంబులు తరగక మానవు, ధనధాన్యంబులు తరగక మానవు, పనిపాటలు మాయా నిజముగా పనిపాటలు మాయా. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికిన, ఎన్ని నాళ్ళు మనమిలలో బ్రతికిన మన్నైపోనుగా దేహము మన్నైపోనుగా. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. ఏసే మార్గము ఏసే సత్యము, ఏసే మార్గము ఏసే సత్యము, ఏసే జీవముగా నిజముగా, ఏసే జీవముగా. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. మంచిది. సమయంలో దేవుని సేవకుడు కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు. చివరి మాటలు, తర్వాత మనము సమాధి చేయడం జరుగుతుంది. దైవజనులు శాంసన్ పాస్టర్ గారు ఈ సమయంలో కొన్ని మాటలు తెలియజేస్తారు.
మంచిదండి, ఈ సమయం ఇచ్చినందుకు దైవజనులకు వందనాలు. ఈ సమయంలో మరి కుటుంబంతో నాకున్న పరిచయము మరి చాలా సంవత్సరాల నుంచి, ఇది చాలా దుఃఖకరమైన విషయం. ఒక మాట చదివి ఒక మాట మనం ధ్యానం చేద్దాం. మన ప్రకటన గ్రంథంలో ఒక చిన్న మాట మనం చదువుదాం. పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుదాం.
మంచిది. పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాం. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. మంచిది. ఈ సమయంలో ఆ క్రైస్తవ బరియల ప్రకారంగా మరి దేవుడు ఆ మనకు చెప్తున్న గొప్ప మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, సో ఈ మరణాన్ని తప్పించుట అంటే ఈ శరీరానికి ఈ అవకాశం లేదు. సో ఈ మరణము తప్పించడానికి సో యేసు ప్రభువే జోక్యం చేసుకొని ఆ వారు మనుషులందరూ ఎల్లకాలము ఇలాంటి దేహముతో, ఇలాంటి శ్రమల గుండా, ఇలాంటి ఆపదల గుండా, అంటే ఈ దేహానికి చాలా వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ఇది ఎంతగానో హింసింపబడుతుంది ఇక్కడ ఈ దేహము. కానీ ఈరోజు ఇమన్నా ఇట్లా చూడడం అది మనందరికీ బాధాకరమైనప్పటికీ యేసు ప్రభు నుండి కనుక చూస్తే ఆ తన ఆత్మ ఇప్పుడు విశ్రాంతిలోనికి మనం ప్రవేశించింది. సో విశ్రాంతిలోనికి ప్రవేశించినప్పుడు అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ కన్నీరు ఉండదు. సో కుటుంబ సభ్యుల నుండి కొద్దిగా వేరైపోయినట్టే ఉంది. కానీ సో దేవుడు ఆ తనకున్నటువంటి ప్రయాసాలని మానాలని దేవుడు నిర్ణయించినాడు. సో దేవుడు ఈ ఈ యొక్క విమోచనను ఈ దేహానికి ఇచ్చినాడు. సో చాలా రోజుల నుండి, చాలా నెలల నుండి తాను ఈ యాతన పడుతున్నాడేమో, అనారోగ్య పరిస్థితి. సో ఏది ఏమైనా సరే మనుషునికి మాత్రం ఒక్కసారే చనిపోవాలి, అది నిర్ణయించబడ్డ దైవ గ్రంథం ప్రకారంగా ఇది ఎదుర్కొన్నాడు. గొప్ప విషయం ఏంటిదనంటే ఈ జీవం క్రీస్తును నమ్మింది, ఈ జీవం యేసు ప్రభును ఆరాధించింది. సో ఇది ఎంత ఖచ్చితంగా ఈ జీవితాన్ని Emmanuel అనుభవించినాడో అంతే ఖచ్చితంగా తన ఉన్నతమైన దేవుని దగ్గర తన ఆత్మ ఎప్పటికీ దీపం వలె వెలుగుతూ ఉంటది. కనుక కుటుంబ సభ్యులను కానీ మరి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదనంటే, ఏదైనా విత్తితేనే దాని యొక్క పంట మనం కోస్తాం. సో అది దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. కొరింథీ సంఘానికి పౌలు ఆ సంఘానికి ఇచ్చినటువంటి నిరీక్షణ, కొలసీ రాసిన పత్రికలు కానీ తెస్సలోనికే సంఘానికి కానీ ఎప్పుడు ఏ సంఘంలో ఒక చావు ఎదురైనా సో పౌలు ఈ మాటను వాళ్ళందరినీ ధైర్యపరిచినాడు. ఈ జీవిత కాలం మట్టుకే మీరు దుఃఖపడిన ఎడల మనుషులందరికంటే మనము దౌర్భాగ్యులమవుతాం. సో క్రైస్తవ బరియల్, క్రైస్తవ యొక్క సమాధి, క్రైస్తవు క్రీస్తును నమ్మినటువంటి ఈ దేహము అది యేసు ప్రభు నందు భద్రపరచబడ్డది. హల్లెలూయా. ఆ జీవము దేవుని యందు భద్రపరచబడ్డది కనుక ఇది చూచినప్పుడల్లా మనకేమనిపించాలంటే నేర్చుకోవాలి ఈ భూమి మీద. ఈ రోజు ఏదో ఒక రోజు ఇది ఈ మరణము నన్ను తాకుతున్నప్పుడు, ఏదో ఒక రోజు ఇది నన్ను తాకినప్పుడు నా ఆత్మ కానీ నా దేహము కానీ నేను ఆరాధన చేస్తున్న దేవునికి ఏ రీతిగా వెనుకబడుతున్నానా, ముందుకెళ్తున్నానా, ఆత్మ సంబంధంగా ఎలాగున్నానని ఇగో ఇప్పుడు ఈ శరీరం మనకు బోధిస్తున్నది.
మనం మన క్రియలు మన వెంట వస్తాయి. మనం చేసిన ప్రతిదీ కూడా మనతో పాటు కూడా కార్య అవుతా ఉంటాయి. కనుక ఈ సమయంలో దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడు తన ప్రయాసాన్ని మాని మనలను తన స్వర్గమందు జ్ఞాపకం చేసుకున్న దేవునికి, దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ మరి మరొకసారి డాడనగర్ సంఘం నుంచి, జీలకుంట సంఘం నుంచి ఈ కుటుంబానికి మరి నా కాండోలెన్స్ తెలియజేస్తూ దేవుడి మాటలను దీవించిన కాక.
మంచిది. విత్తబడిన మాటలు ఫలించినట్లుగా ఆదరణకరంగా ఉండునట్లు ఆ Emmanuel ప్రార్థన చేస్తారు.
Emmanuel గారి విషయంలో చూసినట్లయితే మా కుటుంబంతో చాలా సన్నిహితముగా మేము చిన్నప్పటి నుంచి మెలిగాము. మరి ఈరోజు మరి మనం అందరినీ విడిచి వెళ్ళిపోవటం దుఃఖకరము. మరి కుటుంబానికి ఆదరణ ఇచ్చేలాగున్న మనం ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామం, అతి పరిశుద్ధ నామం నీకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీ బిడ్డ మీ బిడ్డలైన మేము ఈ లోకంలో జీవిస్తుండగా మీ కృపచేత మమ్మల్ని ఎంతగానో అయినా బలపరుస్తూ దీవిస్తూ నాయన అంచెలంచెలుగా ఎదిగింపచేస్తున్న దేవా నీకు వందనాలయ్యా. అంతేకాదు, లేఖనముల ద్వారా మానవైన మాకు అయినా చక్కని హెచ్చరిక ద్వారా ఎంతగానో బలపరుస్తూ ఈ లోకము మాకు యాత్ర వంటిదని, అయినా మానవ జీవితము అయినా నీటి మీద బుడగ వంటిదని, ఆవిరి వంటిదని, ఉదయం కూసి సాయంత్రం వాడిపోయే పుష్పం వంటిది అని. అంతేకాదు, తొంభై కీర్తనలో మీరు చెప్తున్నారు దేవా, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నారు దేవా. అంతేకాదు నైనా తండ్రి, అయినా మీ బిడ్డలైనా మేము అయినా ఈ లోకం విడిచిన తర్వాత అయినా మేము ఎక్కడ ఉండాలో చక్కని అయినా వాగ్దానపు మాటల చేత బలపడుతున్న దేవా. ఈ మీ విషయంలో మీ సన్నిధానంలో ఒక దైవజనుని కుమారుడుగా అయినా తన దైవజనుని కుటుంబములో మీ పరిచర్యలో బహు బలంగా వాడబడ్డాడు దేవా. సేవా పరిచర్యలో అయినా తండ్రి అనేక దైవ జనులు కుటుంబానికి వచ్చినప్పుడు ఆదరించడంలో కానివ్వండి, ఆతిథ్యంలో కానివ్వండి, ప్రయాసంలో కానివ్వండి, సేవా పరిచర్యలో ఎంతగానో నైనా తండ్రి మీ సన్నిధానములో అయినా తండ్రి ఆయన చేసిన గడియలు మేము గుర్తు చేసుకుంటున్నాం దేవా. ఇట్టి కుమారుడు నైనా తండ్రి మీ స్వరం విని అయినా తండ్రి మీ మాట విని మీ వద్దకు చేర్చబడ్డాడు దేవా. అయినా కుటుంబం అయితే దుఃఖంలో ఉంది దేవా, కుటుంబానికి ఆదరణ కావాలి దేవా. అయినా ఈ కుటుంబాన్ని మీ గాయపడిన హస్తంలో నుంచి ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ దైవ జనులుగా మేమందరం ప్రార్థన చేస్తున్నామయ్యా. ఒక తల్లి ఆదరించినట్టుగా ఈ బిడ్డల్ని ఆదరించండి, ఆదుకోండి, ధైర్యపరచండి దేవా. అయినా తండ్రి విడవ అయినా విడవబడిన ఈ కుటుంబం పట్ల మీ కృప అధికంగా ఉంచి ముందున్న కార్యక్రమం అంతా ఈ దీవెనకరంగా మలచమని యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
తెలియచేస్తారు. ఆ తర్వాత మనం సమాధి చేయటం జరుగుతుంది. రత్నం పాస్టర్ గారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. కూడి వచ్చిన దైవ సేవకులకు, చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరి ప్రియులు మాకు చాలా సుపరిచితులు. రెండవది మాకు బంధువులు కూడా, మా మిస్సెస్ తరపు నుంచి బంధువులు. మరి ఈ ప్రాంతానికి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా నేను రావటం జరుగుతూ ఉంది. ఆ సమయాల్లో మరి సహోదరులు అందరూ కూడా నన్ను ప్రేమతో ఆప్యాయతతో ప్రేమించేవారు. అతి స్పెషల్లీ Emmanuel ఎక్కువగా చాలా చిన్న పిల్లవాడిలాగా నా బ్యాగును పట్టుకుని నాకు ఏది పరిచర్య చేయాలో అటువంటి పరిచర్యలు అన్నీ కూడా చేసేవాడు. ఒక చిన్నపిల్లవాడిలాగా నా మాట వినేవాడు. మరి ఈరోజు దేవుని సన్నిధిలో తన ఉన్నతమైన పిలుపునందుకుని దేవుని సన్నిధిలో ఆయన చేరి ఉన్నారు. బైబిల్లో లేఖనములో తెలియపరుస్తుంది, నా దినములు ఒక్కటైనను లెక్కించక ముందే నీ గ్రంథములో నా దినములన్నీ రాసి పెట్టి ఉంచావు అని అన్నాడు. మరి ఈరోజు ఈ సమయంలో దేవుడు ఇంతవరకే తన యొక్క దినములను రాసి పెట్టి ఉన్నాడని మనం నమ్మి విశ్వసించాలి. ఇది ఆయన గడియ, ఆయన సమయం. ఆయన సెలవు లేకుండా ఒక్క దినము ఎక్కువ బ్రతకలేము, ఒక దినము ఆలస్యంగా మనం చనిపోము. ఆయన గడియ, ఆయన టైంలో ఆయన తీసుకుంటూ ఉంటారు. అయితే విడవబడిన కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. నీతిమంతుల వారి సంతానాన్ని తరతరములుగా కాపాడే దేవుడు. లేయా పిల్లలు కానీ అందరూ ధైర్యంగా ఉండాలి, సహోదరులు కానీ అందరూ కానీ ధైర్యంగా ఉండి దేవుని వైపు చూడాలి. మరి ఈ రోజున ఇక్కడ కన్ను మూసిన సహోదరుడు Emmanuel దేవుని సన్నిధిలో కన్ను తెరిచి నిత్య విశ్రాంతిని కలిగి ఉన్నాడు. ఏ దుఃఖము, బాధ, ఆయాసము లేని స్థలములో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకుని ధైర్యపరుచుకుని ముందుకు సాగాలని వాక్యం చెప్తుంది. మరి ఇతరుల వల్లే మనం దుఃఖపడటానికి వీల్లేదు. ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు, ఇదొక నిద్రే గాని మరణము కాదని వాక్యం మనకు తెలియచేస్తుంది. అట్టి మాటల చేత కుటుంబం అంతా కూడా ఆదరించబడి ధైర్యంగా ఉండాలని మనవి చేస్తూ మరి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.
మంచిదండి. మరి సమాధి కార్యక్రమం చేయడం జరుగుతుంది. మూసేయమ్మా, వస్తారమ్మా ఇప్పుడే వస్తారా? మళ్ళీ
చివరి చివరి
లాస్ట్లో చూసే వాళ్ళు చూస్తారా? చూడని వాళ్ళు ఉంటే రండి, చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ రండి.
ఫొటోస్ అంటే
ఫోటో తీస్తారు.
ఫోటో ఫోటో
అన్న కింద పెరగన్నాము అన్న, అన్న పొద్దుకి కలిపెడితే అన్న, అన్న పెద్ద కొద్ది
హలో ఫోటో
తీయనా?
నోరు వేసినావు అన్న, అన్న వీడియో పంపితే ఫోటో తెచ్చమని చెప్పినావు అన్న.
వీడియో
అన్న నా అల్లుడికి ఏం కాదనుకున్నా అన్న. అన్న నువ్వు రోగి ఉన్నా భర్తకు నా బిడ్డకు పడుతుంటే రోలు అనుకున్నా అన్న. నా బిడ్డ పరిస్థితి ఏంటంటే అన్న, అన్న చింటికాడు ఉంటాడని అన్నావు అన్న. ఏం కంట అడిగినావు అన్న. అన్న నువ్వేం చెప్పుతుంటావో ఎంకడికి అన్న. అన్న చింటుకు చెప్పినావా అన్న. అన్న వాళ్ళు పెట్టిపోతున్నావు అన్న. అన్న నువ్వు అన్న తిన్నా బతుకుతావు అనుకున్నా అన్న. అన్న సంఘ పెద్దలు పాటలు వచ్చి పాటలు చేసిండు అన్న. అన్న ఇంత అన్నం తిన్నావు అన్న. అన్న నీకేం కాదనుకున్నా అన్న. ఓ నన్ను నిలిచిపెట్టిపోతున్నావు అన్న. అన్న నన్ను మంత్రం చేసినావు అన్న. అన్న రంగడి సోబలు చేసినావు అన్న.
మళ్ళీ చూడాలి, అందరు చూడాలి.
అన్న ఇది దుఃఖం పెట్టాలంటది అన్న. అన్న పిల్లలు పోషిస్తాను అన్న.
అమ్మ రండి, ఇంకా చూసే వాళ్ళు ఉంటారండి, తొమ్మరు రండి.
కింద కింద
కింద పోయండి మరి
లేదన్నా, ఇది పెట్టినాక దాంట్లో వేస్తే మంచిది కదా, దాని మీద ఇది పెట్టిన తర్వాత
రెండు ఉన్నాయా? రెండు ఉన్నాయా? అవునా, ఒకటి ఉంటే బాగా
అదే అదే డైరెక్ట్ ఇది దింపిన తర్వాత కొద్దిగా ఉందా?
బాడీలో పోయాలి, కింద కాదు, దీంట్లోనే పోయాలి.
అచ్చా అచ్చా, అదే అంటున్నా నేను.
ఇందులో పోయండి.
అంటే ఇప్పుడు బరువు అవుతుంది కదా.
దించిన తర్వాత మళ్ళీ ఎవరు
ఓకే ఓకే, పోయండి పోయండి మరి పోయండి. అటు పెట్టండి, డోర్ అటు పెట్టండి అన్న, డోర్ అటు పెట్టు, ఇటు పెట్టు.
ఇది బాగలేదు మట్టి. సైడ్ సైడ్ సైడ్
కొద్దిగా ఫేస్ కనబడ్డాడు.
సైడ్లకు
అచ్చా అంతే ఉందా? ఇక
కొంచెం
అటు ఇచ్చే అటు ఇచ్చేయండి.
అది పోతుందిలే అన్న,
అక్క మీరు జరగండి లే,
జరగండి. ఇంతకాలం వేసుకున్నాను, నువ్వు చూసుకోలేము.
సరిపోద్ది అక్క. ఇంకా మనం దైనం చేయాలా?
అరే అది వంగింది ముళ్ళు.
ఓకే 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 అన్న,
పెట్టండి అన్న, పెట్టండి, అది పెట్టండి అక్క, జరగండి కొద్దిగా.
ఒక్క నిమిషం అక్క జరగండి.
అక్కని తీయండి అటు.
మళ్ళీ మళ్ళీ ఉన్నదా?
చేరి చేరి తీయండి తీయండి.
ఇక్కడ మీకు వంగింది నాన్న, అక్కడ సరిగా లేదు.
అన్న మీరు ఇటు జరగండి, జానన్ కొద్దిగా ఇటు జరగండి. మెల్ల మెల్ల.
ఓకే, పట్టండి, తాళ్ళు పట్టండి, తాళ్ళు పట్టాలి.
దీపు ఇట్రా.
కొసుకు రావద్దు తమ్ముడు, జాగ్రత్త మరి, జాగ్రత్త.
మాకు కొంచెం తాడు రానియండి, మీకు ఎక్కువ ఉంది.
ఇంకెవరైనా ఇక్కడ పడితే మంచిది నాన్న, ఇక్కడ పడితే కొంచెం లేపాలి, జాగ్రత్త.
ఆగండి ఆగండి. చాలు చాలు చాలు.
అటు లేపండి, అటు లేపండి, లేపాలా, జాగ్రత్త.
ఓకే, ఏం కాదు.
ఓకే ఓకే,
కొంచెం పైకి రాని, కొంచెం పైకి పైకి రా.
ఓకే, ఇటు జరపండి అన్న, పైకి జరపండి.
ఏం కాదు, ఇంకా ముందు కింది.
సరే, మంచిది. అందరూ దైవజనులు మట్టి చేతులు పట్టుకున్నట్లయితే చివరి మాటలు. మన్నైనది వెనకటి వల్ల మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుందని లేఖనంలో ఉన్నది. మరి ఈరోజు మరి Emmanuel అన్నను మరి మన్నైనది మంటికి చేరినట్లుగా దైవ సమక్షంలో సంఘము ఎదుట దేవుని ఎదుట మరి సమాధి చేస్తూ ఉన్నాం. ఆ దైవ నియమం ప్రకారం సమాధి జరుగుతుంది కనుక మరి దైవజనులు ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి దైవజనులు ప్రార్థన చేస్తారు. వారి తర్వాత చివరి ఆశీర్వాదము రత్నం సారిస్తాడు. ఓకే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో భూస్థాపితం చేస్తున్నాం. అయ్యే ప్రార్థన చేయండి.
ప్రియమైన పరలోకం తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి మా హృదయపూర్వకంగా నీకు వందనాలు. ఇంత మటుకు నీ మహాకృప చూపించి నడిపించావు, నీకు వందనాలు. Emmanuel మట్టి, వారి కన్న తల్లిదండ్రులు బట్టి, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, దేవా వదినలు, పిల్లలను బట్టి నీకు వందనాలు.
తర్వాత
దేవా Emmanuel దేవా తన యొక్క సాటి అయిన సహాయము లేయం బట్టి నీకు వందనాలు.
వేసేటోళ్ళు ఎత్తారు.
వారికి ఇద్దరు పిల్లల్ని ఇచ్చావు, స్తుతిస్తున్నాం. నీ అందు విశ్వాసం ఉంచాడు. దేవా నువ్వు తప్ప ఇంకా వేరే దేవుడు లేడని నమ్మాడు. దేవా ఈ రీతిగా మాట ప్రకారంగా సేవకులంగా, విశ్వాసంగా, సంఘంగా ఇక చేరొచ్చే కృప ఇచ్చావు, నీకు వందనాలు. అంత్యక్రియల్లో సహాయం చేశావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా తను బ్రతికి ఉన్నప్పుడు, నాయన తను ఈ లోకం ఉన్నప్పుడు ఎంతో మందికి సేవకులకు సహాయం చేశాడు, మందిరంలో ఉన్నాడు. దేవా తాను వదిలిపెట్టబడిన ఈ యొక్క స్థలాన్ని పూర్తి చేయము, మందిరం నింపుము. దేవా తను వదిలిపెట్టబడిన కుటుంబానికి, భార్య పిల్లలకు పరలోక తండ్రిగా ఉండి, పరలోక భర్తగా మీరు ఉండి, ఆ బిడ్డను Emmanuel ఉన్నప్పుడు ఎంత ఆశీర్వాదంలో దానికి రెట్టింపు ఆశీర్వాదం కుటుంబానికి అనుగ్రహించు. దేవా సహాయం చేయనైనా కనిపించు, ఆదరించి, ధైర్యపరచుము. జ్ఞానము, జ్ఞానశక్తి, ఆరోగ్యము, ఆశీర్వాదం, ఆత్మీయంగా శారీరకంగా బిడ్డను ఆదరించి ధైర్యపరిచి నడిపించమని వేడుకుంటున్నాం. దేవా ఇక చేరొచ్చిన వారందరూ కూడా యేసునందు విశ్వాసం ఉంచి, యేసు రక్తం చేత కడగబడి, ఆత్మ శుద్ధి చేసుకొని జీవితంలో బ్రతుకు సక సక చేసుకొని దేవా ఒకరోజు ఇలాగా అమ్మానిలాగా పోయేటువంటి మేమును మిగిలిపోయిన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తండ్రి మేము కూడా ఒకరోజు ఆ పరలోకంలో చూసుకున్న కృప ఇచ్చి నడిపించము. సహోదరులు సహోదరులందరూ కూడా దీవించము. వాళ్ళను స్థానిక సంఘంలో వెళ్ళి ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళి నీ వాక్యం విని వాక్య ప్రకారంగా జీవించి ఆత్మశాంతి పొంది నీ కొరకు జీవించబడుగా సిద్ధపరిచి నడిపించమని వేడుకుంటున్నాం. నరులారా తిరిగి రండి అనే మాట ప్రకారంగా, పుట్టిన మానవుడు గిట్టక మానవుడు అని చెప్పిన మాట ప్రకారంగా భూలోకానికి ఎలాగా దిగంబరుగా వచ్చామో ఎలాగా అలాగనే ఒట్టి చేతులతోటే పోవాల్సి వస్తుంది. దేవా కనిపించము. పాపం పుణ్యం రెండే మా ఎంబడి వచ్చేది. దేవా మేలు చేసిన వాడు జీవ పునరుత్థానంకు తిరిగి లేస్తాడనే మాటకై నీకున్నాడు. దేవా కీడు చేసిన వాడు తీర్పు పునరుత్థానము నిత్య నరకానికి వెళ్తాడని చెప్పేసి రాయబడి ఉన్నది. అలాగే ఇక్కడ చేరుచిన వీళ్ళందరూ కూడా ఆ మేలైన యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి ఒకరోజు ఆ పరలోకంలో కనబడే భాగ్యం ఇచ్చి నడిపించి మహిమ పొందమని, మారు మనసు తగిన ఫలాలు ఫలించి నిన్ను మహింపచేవారు సిద్ధపరచమని మరోసారి నీకు కొందాశీర్వదిస్తూ ఇక చేరొచ్చిన ఈ సేవకులందరి యొక్క ఆశీర్వాదము, సంఘాల యొక్క ఆశీర్వాదము, తండ్రి ఆదిలాబాద్ నుంచి వచ్చిన సహోదరులందరి ఆశీర్వాదము ఆ కుటుంబానికి మీరు అనుగ్రహించండి నాయన. మీరే కనికించి ఆ యొక్క Emmanuel వదిలిపెట్టబడిన అన్నదమ్ములకును తండ్రి భార్య పిల్లలకును సదాకాలం మీరే తోడుగా ఉండి ఫలింపచేసి దేవా మహిమ పొందుమని వేడుకుంటూ కృప కోరుకుంటూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.
రత్నం.
కుమారుడు రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి కాపుదల మనకును సకల పరిశుద్ధులకును, ప్రత్యేకంగా సహోదరుడు Emmanuel విడిచిపెట్టిన సతీమణికిని పిల్లలకును, సహోదరులకుని సహోదరులకును, ఇక్కడ చేరువచ్చిన ప్రతి బిడ్డలకును దేవుని కృప నిత్యము తోడై నీడై ఉండి నిత్య ఆదరణ కుటుంబానికి నిత్యము కలిగి సహాయం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మంచిది. మరి మూడో రోజు అనగా సోమవారమే ఆదరణ కూడిక ఉంటుంది. సోమవారం పదకొండు గంటలకి. మరి అందరూ గమనించండి, సోమవారం పదకొండు గంటలకు ఆదరణ కూడికకు రండి. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. మట్టి మట్టి లాగండి నాన్న, తొందర లాగాలి మట్టి. ఇంకేం వారు మట్టి అయిన వారు వేయండి. అది మమ్మల్ని పిలుస్తావా? దండేద్దాం.
మమ్మీని పిలు.
మమ్మీ
అక్క
అమ్మ తీసుకురండి.
బాబు
ఎవరన్నా ఇది ఒక్కసారి కొంచెం మంచిగా అన్నవా మీరే
కొంచెం ఇట్లా సాఫ్ చేయి. లేక ఇక్కడే ఇక్కడే అందరు కుటుంబ సభ్యులందరూ పూలు పట్టుకోండి. పూలు అంటే పూలు చూడండి నాన్న, క్యాండిల్ పూలు, క్యాండిల్స్ కూడా పట్టుకోండి. అక్కడ
బిడ్డ పట్టుకో.
అందరికి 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 అందరికి
పట్టుకో పంచు. అక్క ఇక్కడ రెండు చేతులు పట్టుకో, పట్టుకో. అక్క పట్టుకోండి.
జరపండి.
పూలు
పూలు అందరికి ఇవ్వండి.
పూలు అందరూ తీసుకోండి. పూలు క్యాండిల్స్ తీసుకోండి. క్యాండిల్స్
అందరికి వచ్చేటట్టు ఇవ్వండి, ఎక్కువ ఉంటే.
అందరికీ అందరికీ వచ్చారు.
పండు బిడ్డ పండు
అన్న, క్యాండిల్స్ తీసుకోండి అందరు. క్యాండిల్స్
నీకు పంపిస్తున్నావు బావా, ధైర్యంగా ఉండమన్నవరా బావా, అనికేమి కాదని చెప్పినావు కదా బావా, నేను ప్రాణంతో తీసుకపోయినా బా, నేను నిలబట్టుకొచ్చినా.
అక్క క్యాండిల్ తీసుకోండి, తీసుకోండి అందరు. అన్న
ఒక దగ్గర వెలిగిస్తే అయిపోతుంది.
అన్న ఇది జానన్న
పండు
అన్నం తింటారు.
తమ్ముడు
అక్కడ నుంచి
వాళ్ళ
బంధువులు.
అమ్మా
నువ్వు అడుగురా, నేను తీస్తా.
వెంకటే రైట్.
అన్న ఆదివారం ఆదివారం ప్రైజ్లాడు చెప్తుండే కదా తిమ్మనన్నా, ఇమ్మన్నాడు వస్తుండా కుక్కలను కొడుతుండగా అన్నా అన్నా.
ఫాస్ట్గా అయిపోతుంది కనుక ఫాస్ట్.
ముందే నాకు ఒకటి.
ఇమ్మన్నాను నచ్చిందని చెప్తున్నావు కదా చింటూ, నువ్వు ధైర్యంగా ఉండు.
మిగిలిపోయినాయి అన్నీ ఎందుకు?
ఇమ్మన్నాను చింటూ, నీకేం కాదన్నావు, ఇమ్మన్నా.
చిన్న పెట్టినా పెట్టు.
ఇంటూ పక్క పెట్టను, అవి పెట్టేసి పెట్టేసి అంతలో తగులుతుంది రా కార్నర్ పెట్టు.
ఉన్నాడని.
నూనె ఉందా? నూనె ఉందా? నూనె పంపించు, నాకు పంపించు.
రాలిపోతుంది గడ్డిలాంటిది జీవితం, వాడిపోతుంది.